దేవులారా, విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సందర్భంలో నిష్ఠ దరిద్రుడు అంటే ఎవరు అని సహచరులను ప్రశ్నించినప్పుడు, ఓ ప్రవక్త, ఎవరి వద్దనైతే కనీస అవసరాలు కూడా ఉండవో, తినేదానికి ఆహారము, తొడిగేదానికి వస్త్రాలు, నివసించేదానికోసము గృహము, ధనము, సౌకర్యాలు ఎవరి వద్దనైతే ఉండవో అతను నిష్ఠ దరిద్రుడు అని సహచరులు తెలియజేయడం జరిగింది. అప్పుడు ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, లేదు లేదు, నా అనుచర సమాజంలో నిష్ఠ దరిద్రుడు ఎవడు అంటే అతను ఇహలోక జీవితంలో బాగానే తింటాడు, బాగానే తొడుగుతాడు, నివాసం కోసం బంగ్లాలు కట్టుకుంటాడు, భోగ విలాసాలు అనుభవిస్తాడు, ఆరాధనలు చేస్తాడు, పుణ్యకార్యాలు చేస్తాడు. కానీ అతను మరణించిన తర్వాత తీర్పు దినాన అతనికి అధికంగా పుణ్యాలను ప్రసాదించడం జరుగుతుంది. ఎప్పుడైతే తీర్పు దినాన అతను ఎవరిని అయితే దాడి చేసి ఉంటాడో, ఎవరినైతే అతను మోసం చేసి ఉంటాడో, ఎవరి పట్లనైతే అతను దుర్మార్గంగా వ్యవహరించి ఉంటారో వారందరూ వచ్చి తమ హక్కును కోరుకుంటారు. మరి ఆ విధంగా ఒక్కొక్కరు వచ్చి వారికి జరిగిన నష్టాన్ని, వారి యొక్క అన్యాయాన్ని, వారిపైన జరిగిన దౌర్జన్యాన్ని తెలుసుకునే తర్వాత ఈ వ్యక్తి యొక్క పుణ్యాలన్నింటినీ ఆ బాధితులకు ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా అతని పుణ్యాలన్నీ అంతమైపోతాయి. బాధితులు ఇంకా మిగిలే ఉంటారు. అప్పుడు వారి యొక్క పాపాలు ఇతని ఖాతాలో వేయడం జరుగుతుంది. అప్పుడు అతను ఇహలోక జీవితంలో చేసుకున్న పుణ్యకార్యాలు కూడా వృధా అయిపోయి, ఇతను ఎవరిపైనైతే దౌర్జన్యం చేశాడో, అన్యాయం చేశాడో వారి యొక్క పాపాలన్నీ ఇతని ఖాతాలో వేసిన కారణంగా ఆ తీర్పు దినాన అతను ఒక నేరస్తుడిగా నరకానికి వెళ్ళడం జరుగుతుంది. ఇటువంటి వాడే నా అనుచర సమాజంలో నిష్ఠ దరిద్రుడు అని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధులు నేను వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.